Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సూర్యప్రతాప్ ఇంట్లో తేనేటి విందు జరుగుతూ ఉంటుంది కదా. మినిస్టర్స్ అందరూ స్టేజ్ పైకి వచ్చి సూర్యప్రతాప్ గొప్పతనాన్ని పొగుడుతూ ఉంటారు. అప్పుడే ఫేక్ మల్లెల మాధవి అలియాస్ రాధిక వేసిన ప్లాన్లో వెయిటర్ సూర్యప్రతాప్కి టీ తీసుకుని వస్తూ ఉంటారు. కరెక్ట్గా సూర్యప్రతాప్ పై టీ ఒలిగిపోయేటట్లు చేతినైతే టర్న్ చేస్తుంది రాధిక. ఒక్కసారిగా సూర్యప్రతాప్ బాడీపై టీ పడుతుంది. అయ్యో I'm sorry sir అని అంటుంది మల్లెల మాధవి. It's okay Madhavi, నువ్వేమీ కావాలని చేయలేదు కదా అని చెప్పి ఇంకా అలా చెప్తూ ఉంటారు సూర్యప్రతాప్. నువ్వు ఇలా అంటావని నాకు తెలుసు, ఇదే నీకు సీఎంగా ఆఖరి రోజు, ఇంకా సేపట్లో నీ పరువంతా పోతుంది కదా అని మనసులో అనుకుంటుంది హ్యాపీగా Mallela Madhavi alias Radhika. Suryapratap dress change చేసుకోవడానికి తన రూమ్లోకి వెళ్తారు. ఇదే కరెక్ట్ టైం అని మల్లెల మాధవి ఇంకలా సూర్యప్రతాప్ రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళి కరెక్ట్గా తను తన షర్ట్ తీసేసి వేరే షర్ట్ వేసుకునే లోపు నన్ను కాపాడండి అని అరుస్తూ ఇంకలా హాల్లోకి వస్తుంది మల్లెల మాధవి అలియాస్ రాధిక. ఒక్కసారిగా రాజు, రూప, విరూపాక్షి, దీపక్, విజయాంబిక అందరూ షాక్ అయిపోతారు. మీడియా వాళ్ళందరూ ఫోకస్ చేసి మరీ చూపిస్తూ ఉంటారు. ఇంకా అలా ఏమైంది మేడం, ఏమైంది అని అడుగుతూ ఉంటారు. ఏమైందంటే ఏం చెప్పమంటారు, నన్ను సూర్యప్రతాప్ గారు బలవంతంగా హెరాస్ చేయబోయారు అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది విరూపాక్షి. ఏయ్ ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సూర్య నిన్ను ఆ విధంగా హెరాస్ చేయబోయాడా? ఛీ, నువ్వు నోటి నిండా అబద్ధాలే చెప్తున్నావు. నా భర్త సూర్యప్రతాప్ ఎలాంటి వారో నాకు తెలీదా? మీడియా సాక్షిగా అందరి ముందు చెప్తున్నాను, సూర్యప్రతాప్ అలాంటి మనిషి కాదు, అలాంటి వ్యక్తిత్వం సూర్యప్రతాప్కి లేదు అని విరూపాక్షి గట్టిగా చెప్తారు. ఇంకలా కోపంగా చూస్తూ ఉంటారనమాట సూర్యప్రతాప్ మల్లెల మాధవి వైపు. లేదు, మీరే నాకు న్యాయం జరిపించాలి, పిఏగా ఆయన దగ్గర జాయిన్ అయినందుకు నాకు ఆయన వేసే శిక్ష ఇదా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది రాధిక. అదంతా చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటారు సూర్యప్రతాప్. మాధవి, ఎందుకు ఇలా చేస్తున్నావు మాధవి? నువ్వు అసలు ఎవరి తరపు మనిషివి? నాపై ఎందుకు ఇలా పగబట్టావు అని అడుగుతారు సూర్యప్రతాప్. సార్ ఏంటి సార్, ఆవిడేమో మీరు తన్ని హెరాస్ చేశారని చెప్తుంది, మీరేమో తను ఎవరు మనిషి అని అడుగుతున్నారు. అసలు ఏది నమ్మాలి సార్, ఏం మాట్లాడుతున్నారు మీరని చెప్పి ఇంకా మీడియా వాళ్ళందరూ ప్రశ్నలపై ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అయితే ఏమీ అర్థం కాదనమాట పాపం సూర్యప్రతాప్కి. ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా ఉంటారు. అదే టైంకి అక్కడికి రూపా రాజు అన్ని ప్రశ్నలకి సమాధానం దొరుకుతుంది అని అంటుంది రూపా. ఒక్కసారిగా అందరూ రూపా వైపు చూసేసరికి అక్కడ ఒరిజినల్ మాధవి ఉంటుంది. ఒరిజినల్ మాధవిని చూసి ఈ డూప్లికేట్ మల్లెల మాధవి అలియాస్ రాధిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకలా చూస్తూ ఏం చెప్పాలో అర్థం కాక అయోమయంగా ఉంటుంది రాధిక. సార్ సార్ నా పేరు మాధవి సార్, నేనే మీకు పిఏగా అపాయింట్ అయ్యాను సార్. కానీ ఆ రోజే కరెక్ట్గా ఇదిగో వీళ్ళొచ్చి నన్ను కిడ్నాప్ చేశారు సార్ అని ఇంకా జరిగిందంతా చెప్తుందనమాట మా నిజమైన మాధవి. ఒక్కసారిగా సూర్యప్రతాప్, మీడియా వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇప్పటికైనా అర్థమైంది కదా ఎవరు ఎలాంటి వారో, వారిని త్వరగా త్వరగా తీసుకువెళ్ళండి, కానిస్టేబుల్స్, ఎస్ఐ గారు ఆవిడ్ని అరెస్ట్ చేయండి అని చెప్తారు. ఒక్క నిమిషం అని అంటుంది వెంటనే మాధవి అలియాస్ రాధిక. ఇంకా ఏం చెప్పాలి, నువ్వు చెప్పే కాకమ్మ కబుర్లు ఎవ్వరూ ఇక్కడ వినరు అని అంటాడు రాజు. వినకపోవచ్చు, నమ్మకపోవచ్చు, కానీ నేను చెప్పాలనుకుంది నేను చెప్పాలి కదా, అందుకే చెప్తున్నాను. చూడండి, నిజమే, ఈ మాధవిని కిడ్నాప్ చేసి నేను మాధవి స్థానంలోకి వచ్చాను. కానీ అలా జరగడానికి కారణం ఏంటో తెలుసా? అసలు నన్ను ఈ మాధవిని కిడ్నాప్ చేసి ప్లేస్లోకి రమ్మంది ఎవరో తెలుసా? ఎవరో కాదు, ఈ సూర్యప్రతాపే. సూర్యప్రతాపే నన్ను డూప్లికేట్గా వచ్చి తను ఒక ఆర్థిక కుంభకోణాన్ని జరిపించి నాపై అదంతా నెట్టేయాలి అనుకున్నాడు. అందుకే అది బయట పెట్టడానికే నేను ఇలా చేశాను అని పచ్చి అబద్ధాలు చెప్తుంది రాధిక. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట సూర్యప్రతాప్. హేయ్, ఇప్పటికిప్పుడు అబద్ధం చెప్తావా నిన్ను అని అంటుంది రూపా. రూపా అని గట్టిగా అరుస్తారు సూర్యప్రతాప్. నాన్న నాన్న నువ్వు తన మాటలు నమ్మద్దు నాన్న, నువ్వు ఇలా చేసుండవని అందరికీ తెలుసు నాన్న అని అంటుంది రూపా. చూడు రూపా, నేను మీ నాన్నని కాబట్టి, నా గురించి నీకు తెలుసు కాబట్టి నువ్వు నమ్ముతావు. కానీ ప్రజలకి ఎవరి గురించి ఏమీ తెలీదు. అందరూ తను అన్నమాటే నిజమనుకుంటారు. ఒక సీఎంగా ఇది నాకు చాలా అవమానకరమైన విషయం. అందుకే నేనే స్వచ్ఛందంగా పోలీసులకి లొంగిపోవాలి అనుకుంటున్నాను. నా నిజాయితీ బయటికి వచ్చిన తర్వాతే నేను బయటికి వస్తాను. నేను ఎలాంటి తప్పు చేయలేదని నిరూపించుకుంటాను అని పోలీసులతో అరెస్ట్ అయి వెళ్ళిపోతూ ఉంటారు సూర్యప్రతాప్. పెద్దయ్య పెద్దయ్య ఒక్క నిమిషం ఆగండి పెద్దయ్య, పెద్దయ్య అని ఎంత రాజు బ్రతిమలాడుతున్నా వినిపించుకోకుండా ఇంకా అలా అరెస్ట్ అయి వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా విరూపాక్షి, సూర్య సూర్య నువ్వు ఇలా చెయ్యవు సూర్య అని అంటుంది. ఇంకా అలా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడనమాట సూర్యప్రతాప్. అయ్యో ఏంటి ఇలా జరిగింది, అయినా ఇదంతా ఇదిగో ఈ మాధవి వల్లే అని చెప్పి ఇంకా రాధిక దగ్గరికి వస్తుంది రూప. ఏంటి చూసావా, నాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో చూసావు కదా, ఇప్పుడు మీ నాన్న లోపల ఉన్నాడు, మీ నాన్నని మీరు విడిపించుకోలేరు, అది నిజం అని చెప్పి రాధిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అలా వెంటనే రాధిక అయితే జీవన్ దగ్గరికి వెళ్తుంది. Jeevan, super Radhika, super, instant coffee చేసినట్టు సూపర్గా అబద్ధం చెప్పేశావు, thank you, thank you so much. ఇప్పుడు నేను అనుకున్నది జరిగింది, ఆ సూర్యప్రతాప్ పరువు గాల్లో కలిసిపోయింది. ఒక సీఎంగా అరెస్ట్ అయి జైల్లో కూర్చున్నాడు అంటేనే ఇప్పుడు వాడికి ఎవరు మర్యాద ఇవ్వరు. నాకున్న ఇన్ఫ్లుయెన్స్తో ఇదంతా నిజమని నమ్మించి ఆ సూర్యప్రతాప్ని పర్మనెంట్గా జైల్లో ఉండేలా చేస్తా అని అంటాడు జీవన్. జీవన్, నువ్వు చెప్పింది చేశాను కదా, ఇప్పటికైనా నా బాబుని నాకు అప్పచెప్పు జీవన్ అని అంటుంది. అయ్యయ్యో లేదు రాధిక, నీ బాబు ఎక్కడికి వెళ్ళడు. సూర్యప్రతాప్కి జైలు శిక్ష పడేంత వరకు నీ బాబు నా దగ్గరే ఉంటాడు. ఎందుకంటే నువ్వు నిన్నిచ్చిన ఐడియానే. ఒకవేళ నేను నీ బాబుని వదిలేశాననుకో, అప్పుడేమవుతుందో తెలుసా? మళ్ళీ ఆ రాజు రూప కిడ్నాప్ చేసి నిన్ను బెదిరించి ఇదంతా నేను జరిపించలేదు, ఇదంతా వెనకాల ఉండి జరిపించింది జీవన్ అని నీతో చెప్పించుకుంటారు. అలా జరగడం నాకు ఇష్టం లేదు. అందుకే పని పూర్తయ్యేంత వరకు నీ బాబుని నేను సేఫ్గా చూసుకుంటాను, నువ్వేమీ కంగారు పడొద్దు అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు జీవన్. ఛ, వీడి మాటలు నేను అనవసరంగా నమ్మి నా బాబు ప్రాణాల మీదకే తీసుకొచ్చాను, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకూడదు అని బుద్ధొచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రాధిక. ఇది ఇలా ఉండగా పోలీస్ స్టేషన్కి రాజు, రూప, విరూపాక్షి బయలుదేరుతారు. నాన్న అని రూప పాపం ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు నన్ను చూడడానికి వచ్చారు, వెళ్ళిపోండి అని అంటారు. పెద్దయ్యా, మీరు ఎలాంటి తప్పు చేయరు పెద్దయ్యా, మాకు మీపై ఆ నమ్మకం ఉంది పెద్దయ్యా, కానీ మీరు ఎందుకని తప్పుని చేయని తప్పుని ఒప్పుకున్నారు పెద్దయ్యా అని అడుగుతాడు రాజు. చూడు రాజు, అడిగావు కాబట్టి చెప్తున్నాను, నేను తప్పు చేశానా చేయలేదన్న సందిగ్ధత ఎవ్వరిలో ఉండడం నాకు ఇష్టం లేదు. అందుకే నా తప్పు లేదని నేను నిరూపించుకోవడానికే ఇలా అరెస్ట్ అయి వచ్చాను. మీరు ఈ విషయాల్లో ఎక్కువ ఆలోచించి నన్ను ఇంకా ఇంకా టెన్షన్లో నెట్టద్దు అని అంటారు. వెంటనే ఇంకా సూర్యప్రతాప్ దగ్గరికి వచ్చి, రూపా, నాన్న మీరు ఎలాంటి తప్పు చేయరు, మీరు నిర్దోషని నేను బయటికి తీసుకువస్తాను నాన్న అని అంటుంది రూపా. ఇంక విరూపాక్షి అలా అక్కడికి వచ్చి, సూర్య నువ్వు ఎలాంటి వాడివో నాకు తెలుసు సూర్య. నువ్వు 25 ఏళ్ల క్రితం నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు. నేను ఎంత బ్రతిమలాడినా, నేను తప్పు చేయలేదు అని ఎంత మొత్తుకున్నా నువ్వు నా మాటలు వినలేదు. నేను తప్పు చేశాను అని నమ్మావు, నన్ను ఇంటి నుండి బయటికి పంపించేశావు. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను సూర్య, నువ్వు ఎలాంటి తప్పు చేయవని నేను బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే సూర్య ఎప్పటికీ ఎలాంటి తప్పు చేయడు, చెయ్యలేడు. నాకు ఆ విషయం బాగా తెలుసు అని నిన్ను ఎలా అయినా బయటికి నేను తీసుకువస్తాను, నీ భార్యగా నేను ఎలా అయినా నిన్ను బయటికి తీసుకువస్తాను అని చెప్తుంది విరూపాక్షి. ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. అయినా ఈ విరూపాక్షి ఏంటి? నేను తన్ని అనుమానించాను, అవమానించాను, తను మంచిది కాదు అనుకున్నాను. కానీ అదే నింద నాపై పడింది. అంటే ఒకప్పుడు నాకు జరిగినట్టే విరూపాక్షికి కూడా జరిగిందా? ఒకవేళ విరూపాక్షి తప్పేమీ లేకపోయినా అందరూ కలిసి విరూపాక్షిని ఇరికించారా? ఇదంతా నిజమా అబద్ధమా అని ఆలోచనలో పడతారు సూర్యప్రతాప్. ఇది ఇలా ఉండగా రాజు రూప ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. అమ్మాయి గారు, ఇప్పుడు ఎలా అయినా మనం పెద్దయ్య గారిని బయటికి తీసుకురావాలన్నా, పెద్దయ్య గారు ఎలాంటి తప్పు చేయలేదని నిరూపించాలన్నా మనకి ఉన్న దారి ఒకే ఒక్కటి అని అంటాడు రాజు. అవును రాజు, రాధిక ఒక్కతే మనకి ఉన్న ఏకైక దారి. రాధికని ఎలా అయినా బెదిరించో బ్రతిమలాడో తన గురించి అందరికీ తెలిసేలా చేసి తన్ని ఎలా అయినా నిజం కక్కించేలా చేయాలి రాజు అని అంటారు. అప్పుడే ఇంకా తన ఇంటికి వెళ్తే ఖచ్చితంగా మనకి ఏదైనా క్లూస్ దొరుకుతాయి అమ్మాయి గారని చెప్పి ఇంకలా మల్లెల మాధవి అలియాస్ రాధిక ఇంటికైతే బయలుదేరుతారనమాట రాజు రూప. ఇంకిద్దరు కిటికీలోండి చూస్తూ ఉంటారు. చూసేసరికి చెర్రీ ఫోటో చూస్తూ ఏడుస్తూ ఉంటుంది రాధిక. నాన్న చెర్రీ, నిన్ను విడిచి నేను ఒక్కరోజు కూడా ఉండలేదు నాన్న. కానీ నేను చేసిన తప్పుల వల్ల డబ్బుల కోసం ఏది పడితే అది చేసి ఎలా అయినా మోసం చేసి నా డబ్బులు నేను తీసుకోవాలనుకున్నాను. ఇప్పుడు ఆ జీవన్ నిన్ను తన దగ్గర కిడ్నాప్ చేసి పెట్టుకున్నాడు. నాకు ఇది జరగాల్సిందే నాన్న, జరగాల్సిందే అని చెప్పి ఇంకా తన బాబు ఫోటో పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది మల్లెల మాధవి. ఒక్కసారిగా అదంతా విని రూపారాజు షాక్ అయిపోతారు. అంటే అమ్మాయి గారు ఆ జీవన్ ఈ బాబుని కిడ్నాప్ చేశాడా అని అంటారు రాజు. అవును రాజు, మనం అంటే కేవలం మంచి ఆశయంతోనే కిడ్నాప్ చేశాం, కానీ ఆ జీవన్ అలాంటి వాడు కాదు రాజు. తన స్వార్థం కోసం ఎవరి ప్రాణాలైనా తీసేవాడు. ఇప్పుడు ఒకవేళ ఆ బాబుని వాడు ఏదైనా చెయ్యొచ్చు రాజు, మనం ముందు ఈ బాబుని కాపాడాలి రా రాజు అని చెప్పి ఇంకా ఇద్దరు కలిసి బయలుదేరుతారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా రాధిక బాబు దగ్గరికి వెళ్తాడనమాట జీవన్. ఏంటి ఆడుకుంటున్నావా? ఆడుకో, నీకు ఇదే ఆఖరి ఆట అవుతుంది. ఎందుకో తెలుసా? ఇప్పుడు నేను వీణ్ణి వేసేయబోతున్నాను కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు వీణ్ణి జాగ్రత్తగా తీసుకెళ్ళా మాధవికి అప్పచెప్తే ఏం చేసిద్ది? పారిపోతుంది. ఒకవేళ ఇప్పుడు ఎవరైనా పట్టుకున్నా నిజం చెప్పేస్తుంది. అదే ఇప్పుడు ఈ బాబుని చంపేసి ఈ నిందని రాజు రూపల మీదకి నెట్టేశాననుకో, ఇటువైపు సూర్యప్రతాప్ జైల్లో ఉన్నాడు, అటువైపు వాళ్ళు కూడా జైలుకి పోతారు. అప్పుడు ఫ్యామిలీ మొత్తంపై హోల్సేల్గా పగ తీర్చుకున్నట్టు అవుతుంది. ఎలాగో రూపారాజులే ఈ బాబుని కిడ్నాప్ చేశారనేసి ఎవిడెన్స్ కూడా, వీడియో కాల్ ఎవిడెన్స్ కూడా ఉంది కాబట్టి నా పని సులువైపోతుంది అని చెప్పి కరెక్ట్గా ఇంకా ఆ బాబుని చంపేయబోతూ దగ్గరికి వస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఇంకా రాజు వచ్చి ఒక్క తంతాడనమాట జీవన్ని. జీవన్ అటుగా వెళ్ళి పడిపోతాడు. ఇంకా వెంటనే జీవన్ని పట్టుకొని పసి బాబు పసి బాబు ప్రాణాలు తీయాలనుకుంటావురా వెదవా అని చెప్పి టపా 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 కొడతాడనమాట. ఇంకా అలా రాజు ఇంకా జీవన్ అలా కొట్టేసరికి ఇటువైపు బాబుని తీసుకొని వెంటనే ఇంకా బయటికి వచ్చేస్తుందనమాట రూప. అలా బాబుని కాపాడుతారు రాజు అండ్ రూప. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కోర్టులో ప్రొసీడింగ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. సూర్యప్రతాప్ గారు ఒక స్టేట్కి సీఎం అయ్యుండి ఆయన ఇలా కోర్టుకి వస్తారు అని మేము ఏనాడు ఊహించలేదు. అయినా మీపై ఇలాంటి నింద మోపబడింది, దీనికి మీ అవగాహన ఏంటి, మీ రివ్యూ ఏంటి అని చెప్పి జడ్జ్ అయితే అడుగుతూ ఉంటారు. చూడండి your honour, నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఎలాంటి తప్పు చేయలేదు, ఎవరిని ఎలాంటి హెరాస్ చేయలేదు, ఇది కేవలం నాపై మోపబడ్డ నింద అని చెప్పి ఇంకా చెప్తారనమాట సూర్యప్రతాప్. అప్పుడే ఈ పక్కన వాళ్ళు బాగుంది, చాలా బాగుంది your honour, CM అయినా PM అయినా చేసిన తప్పుని ఒప్పుకోవాల్సిందే అని చెప్పి ఇంకా పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయితే కావాలని మాట్లాడుతూ ఉంటారు.
మీ దగ్గర మీరు ఎలాంటి తప్పు చేయలేదని సాక్ష్యాలు ఉన్నాయా? లేవు కదా. అలాంటప్పుడు case is closed your honour అని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూటర్ అంటారు. ఇంకా జడ్జ్ కరెక్ట్గా ఎలాంటి సాక్ష్యాలు లేని కారణంగా నిజంగా తనపై నింద మోపబడినట్టు, తనని నిజంగా సూర్యప్రతాప్ గారు బలవంతం చేయబోయారు అని చెప్పేలోపు ఇంకక్కడికి రాధిక వస్తుంది. రాధికని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. నేను చెప్తాను నిజం ఏంటో, నేను చెప్తాను. నన్ను సూర్యప్రతాప్ గారు హెరాస్ ఎలాంటిది చేయలేదు. నన్ను ప్లాన్ చేసి ఆ ఇంటికి పంపించింది జీవన్. జీవనే నన్ను ఆ ఇంటికి పంపించాడు. కావాలని సూర్యప్రతాప్ని ఎలా అయినా దెబ్బ కొట్టాలనే ఇదంతా ఆ జీవన్ చేశాడు అని జీవన్ గురించి మొత్తం బయట పెడుతుంది మాధవి అలియాస్ రాధిక. ఇదంతా నేను ఎందుకు ముందే చెప్పలేదు అంటే నా బాబుని చంపేస్తాను అని నన్ను బెదిరించాడు. ఇప్పుడు నిజంగా నా బాబుని చంపేయబోయాడు. దేవుళ్ళ రాజు రూప వచ్చి కాపాడారు. అందుకే నేను నిజాన్ని బయట పెడుతున్నాను అని జీవన్ నిజం మొత్తం బయట పెడుతుంది రాధిక. ఒక్కసారిగా జీవన్ షాక్ అయిపోతారు. ఇంకలా పోలీసులు జీవన్ అయితే అరెస్ట్ చేస్తారు. సూర్యప్రతాప్ని నిర్దోషిగా విడుదల చేస్తారు. రాజు రూప విరూపాక్షి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.